నెల్లూరు జిల్లా రాపూరులో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మూడు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఒక కేంద్రానికి తహసీల్దార్ గారు పర్యవేక్షణలో, రెండోది వ్యవసాయ శాఖ అధికారి ఆధ్వర్యంలో, మూడోది జోరేపల్లిలో గల కేంద్రానికి ఎంపీడీఓ భవానీ గారు ఆధ్వర్యంలో ఈ మూడు కేంద్రాలు పనిచేస్తాయని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ భవానీ మాట్లాడుతూ రైతులకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా ప్రభుత్వం వెసులుబాటు కల్పిస్తుందని, ఈ అవకాశాన్ని మండలంలోని రైతులందరూ దళారుల నుంచి మోసాలకు గురికాకుండా రైతులు రాత్రింపగలు కష్టపడి పండించిన ధాన్యాన్ని అతిగా ధరకు అమ్ముకునే విధంగా ప్రభుత్వం కొనుగోలు విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసినందుకు వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటూ కోరారు. తహసీల్దార్, వ్యవసాయ అధికారి, మండల రైతులు ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే మిమ్మల్ని ఇన్వైట్ చేయలే. మీ పక్కన వాళ్ళు కూడా చెప్పేసి ఇక్కడే అమ్మేటట్టు చూడండి. ఇది మెయిన్ రాపూర్ వన్, రాపూర్ త్రీ, ఒకటి జోరేపల్లి, ఈ మూడింటికి ముగ్గురిని అలాట్ చేశారన్నమాట. మన తహసీల్దార్ గారు రాపూర్ వన్కి, ఎంపీడీఓ గారు జోరేపల్లికి, ఏఓ గారు రాపూర్ త్రీకి. అక్కడ మన రైతులందరూ కూడా ఈ క్రాప్కి వచ్చిన క్రాప్ కోసిన తర్వాత వరి ధాన్యాలు ప్రైవేటుగా ఇతర వ్యక్తులకు అమ్మకూడదు అని చెప్పేసి మన ప్రభుత్వానికే అమ్మాలి, అది ప్రభుత్వానికి తీసుకొని ఆ సెంటర్స్లో మనం స్టార్ట్ చేసి పెట్టాలి అని చెప్పేసిన ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఆయన నిర్వహించారు. అందువల్ల ఈ సెంటర్ ఈ రోజు నుంచి మీకు ఈ క్రాప్ సీజన్ అయిపోయే వరకు ఓపెన్లో ఉంటుంది. మీరు మీరు పంట ధాన్యాన్ని ఇక్కడ మీకు సంతృప్తికరమైన రేట్స్కి ఇక్కడ ఇస్తే మనం ప్రభుత్వానికి సహాయం చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఈ సదవకాశాన్ని మీరు అందరూ వినియోగించుకోవాలి. ఎందుకంటే ఈ ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చి మరియు చాలా చాలా మంది మోసపోతారు, ఇస్తాం ఇస్తాం డబ్బులు అని చెప్పేసి లేట్ చేస్తూ ఉంటారు. కానీ మన ప్రభుత్వం వారైతే ఏ రోజుకైనా కానీ సకాలంలో అమౌంట్ అంతా ఇస్తారు. మనం ఎన్నో రకాల బెనిఫిట్స్ ఉన్నాయి ఇక్కడ ఈ సొసైటీలో మనం ఇస్తే. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా అంటే మీరు మీ ఫ్రెండ్స్ అందరికీ, మీ పక్కన ఉన్న రైతులందరికీ కూడా తెలియజేసి మన ఇక్కడ వరి ధాన్యం కోతకు వచ్చిన తర్వాత వరిని ఇక్కడ అమ్మాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.